కైకలూరు ఎమ్మెల్యే, బీజేపీ సీనియర్ నేత కామినేని శ్రీనివాస్ గారు చేతులు కాలేక ఆకులు పట్టుకున్నటువంటి వ్యవహార శైలి ఇప్పుడు కనిపిస్తుంది. 2 రోజుల క్రితం అసెంబ్లీలో ఎలాంటి సందర్భం లేకుండా సభలో లేనటువంటి వ్యక్తి గురించి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి విలన్గా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అది ఎవరి కోసమో, ఎవరిని మెహర్బానీ చేసుకోవటం కోసం అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు. ఇందులో భాగంగా మెగాస్టార్ చిరంజీవిని ఆకాశానికి ఎత్తే ప్రయత్నం చేశారు. నందమూరి బాలకృష్ణ గారి రూపంలో బెడిసి కొట్టింది అది. దీంతో అసెంబ్లీలో కామినేని అనుకున్నది ఒకటైతే అందుకు విరుద్ధంగా మరేదో జరిగిపోయింది. మరి ఈ మొత్తం ఎపిసోడ్లో టీడీపీ రాజకీయంగా బాగా నష్టపోయిందని చర్చకి ఇప్పుడు తరలించింది. మరోవైపు అసందర్భంగా జగన్ను కామినేని విపరీతంగా టార్గెట్ చేయడం పైన నెటిజన్లు ఇప్పుడు తీవ్ర స్థాయిలో ఏకిపారేస్తున్నారు. ఇది ఎవరిని మెప్పించడానికి, ఎవరిని మెహర్బానీ కోసం అనేటటువంటి విధంగా పెద్ద మనిషి ముసుగులో ఇలాంటి చేష్టలు ఏంటయ్యా అని అనుకుంటున్నారు అందరూ కూడా. ఈ నేపథ్యంలో ఈవేళ అసెంబ్లీ సమావేశాల్లో కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. కామినేని మాట్లాడారు. ఆడుతూ సభలో నేను ప్రస్తావించినటువంటి కొన్ని విషయాలు అపార్థాలకు దారితీశాయి అనేటటువంటి అభిప్రాయం నాకు కలిగింది. కాబట్టి సంబంధిత ఆ విషయాల్ని రికార్డుల్లోంచి తొలగించాలి అని నేను కోరుకుంటున్నాను అంటూ స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి డిప్యూటీ స్పీకరు రఘురామకృష్ణరాజు గారికి విజ్ఞప్తి చేశారు. అయితే 2 రోజుల క్రితం సభలో రఘురామ గారు ఆధ్వర్యంలో సభ నడుస్తున్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన కామినేని చెలరాగిపోవటం, నందమూరి బాలకృష్ణ తీవ్ర స్థాయిలో రియాక్ట్ కావటం ఒక పెద్ద సంచలనానికి దారితీసింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ సభలో నోటుకొచ్చినట్లు మాట్లాడుతుంటే స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి రఘురామ గారు అడ్డుకోవాలి కదా అనేటటువంటి ప్రశ్న కూడా ఇప్పుడు ఉత్పన్నమయ్యాయి. మరి ఇదిలా ఉండగా కామినేని తన వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోవాలని విజ్ఞప్తి పైన రఘురామ స్పందించారు. సముచిత నిర్ణయం అన్నారు, మంచి నిర్ణయం అన్నారు. స్పీకర్ దృష్టికి తీసుకెళ్లి తదుపరి చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు. అయితే రాజకీయంగా టీడీపీకి అలాగే చంద్రబాబు సర్కారుకు తీవ్ర నష్టం జరిగిన తరువాత మాటల్ని ఉపసంహరించుకున్నా ఏం లాభం అనేటటువంటి ప్రశ్న ఇప్పుడు సర్వత్రా వినిపిస్తుంది. నమస్తే.